జై బలో శంకర మహారాజుకి, మాతా సూరమాంబకి, రేణుకా ఎల్లమ్మ తల్లికి. సేవకా, జై సేవకా, ఉన్నావా?
రాజేంద్ర,
వాళ్ళతో పాటు నువ్వు కూడా వండుకున్నావా?
మాత్రమే కానీ నీ గురించి సభవారు మొత్తం ఎదురు చూస్తురు.
ఏమో నీకు అప్పుడు వినిపించలేదు. ఉన్నావా? మాకు వచ్చిన జనాలతో పాటు నువ్వు కూడా వండుకున్నావా? పండుకున్నందరినీ ఒకసారి లేపు.
లేదు లేదు, పండుకున్న వారు అందరూ సభవారు మొత్తం నిన్నే చూస్తురు.
నన్నే చూస్తున్నారా?
అవు రాజేంద్ర,
సేవక, మరొకసారి మా వంకమామిడి గ్రామంలోని కంఠమహేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు వచ్చేసినటువంటి చుట్టుపక్కల భక్త జనులకు వంకమామిడి గ్రామ ప్రజలందరినీ ఒకసారి మంచిగా కొనియాడు.
వంకమామిడి గ్రామ ప్రజలకు అందరికీ జై
కొనియాడరా?
అందరి కొయ్యాన స్వామి.
కళాకారులు కూడా మరొకసారి కొనియాడు.
ఆ యొక్క మన 10 ఊర్ల కళాకారులు ఉన్నారు కదా, భజన మండలి కళాకారులకు కూడా అందరికీ జై జై.
గ్రామ పెద్దలందరినీ కూడా మరొకసారి కొనియాడము.
మన వంకమామిడి గ్రామ పెద్దలే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామ పెద్దలు అందరికీ కూడా జై జై.
ఆహా సేవక, మరొక్కరిని మర్చిపోయారే, చెప్పమంటావా?
రాజేంద్ర, చెప్పు చెప్పు స్వామి.
మన వంకమామిడి మస్కూరు విఆర్ఏ మస్కూరు ఉంటాడు కదా, మస్కూరు కూడా ఒకసారి మరీ కొనియాడము.
అచ్చా స్వామి, మన వంకమామిడి కావలి మత్కూర్లకే కానీ అందరికీ జై
సరే, పంచాయతీ పాలక వర్గాన్ని కూడా టోటల్ గా
అందరికీ.
వినదగునుండెవరు చెప్పిన వినినందన వేగపడక, వినదగునుండి ఎవరు చెప్పిన వినినందన వేగపడక వివరింపదగు కనికల్ల నిజముడే తెలిసిన మంజుడే పోనిది పరుడు మహిళో సుమతి. జై సేవక,
రాజా రాజేంద్ర,
ఓహో సుమంత, నేను ఇప్పుడు ఆ యొక్క విష్ణుమూర్తి గురించి పూజ మందిరంలో పోయి పూజ చేసుకుంటూ ఉండేదాన్ని కనుక, కానీ అక్కడ ఎవరు రాకుండా నా యొక్క కంఠం అంటే ఇక్కడ నా ఛాతి మైల తీసి ఈ యొక్క కంఠమయని బాలుని చేసి పూజలకు పోయేదాన్ని కాక.
రాజేంద్ర, అవు సరే స్వామి, నన్ను ఇక్కడనే ఉండమంటారా?
జై సేవక.
రాజేంద్ర,
మరొకసారి మన కంఠమహేశ్వర స్వామి విగ్రహాలు నిర్మించినటువంటి మా అన్నయ్య వీరమల్ల పుష్పవతిని కూడా మరొకసారి కొనియాడు. సురభామ కంఠమహేశ్వర స్వామి విగ్రహాలు నిర్మించారు కదా.
ఆ యొక్క కండమహేశునికే గాని సురబమ్మకే గాని విగ్రహాలు ఇప్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి జై బల్బలా
జై బలో శంకర్ మహారాజుకి.
జై.
ఏ సేవక, పడుకున్న వాళ్ళందరూ లేపావా?
రాజేంద్ర అందరికీ కొనియాడిన స్వామి,
అంతేనా? నువ్వు గట్టిగా ఉన్నావా?
నేను మాత్రం క్షేమంగా ఉన్నా.
ఏ మందల కాడ కంటామాయేశుడా వినరా, నేను కడపాల సూరుడగలరా. కంటామాయేశుడా వినరా, నేను కడపాల సూరుడగలరా. చకార దేవుని కంటామయం నందు, చకార దేవుని కంటామయం నందు కఠోర తెరపెట్టి కడపాల సూరుడా కంటామయేశుడా వినరా, నేను కడపాల సూరుడగలరా. కంటామయేశుడా వినరా, నేను కడపాల సూరుడగలరా.
వినరా, నేను కలవాల
బుటాకంబుల పలికై మెత్తైన ములగల్ల, బుటాకంబుల పలికై మెత్తైన ములగల్ల.
నేను
కటమయేశుడ వినరా, నేను కడపాల సూరుడగలరా.
వినరా, నేను కలవాల.
సేవక,
జై
జై సేవక, నా పేరు అంటున్నావా?
మీరు మాత్రం చెప్పలు స్వామి.
ఈ రోజు ఈ ఒక్కమాని గ్రామంలోని విగ్రహ ప్రతిష్టాపన చేశారే, మా గౌడ్ బాంధవులందరూ కొలుస్తారు నన్ను కంఠమహేశ్వరుడు అంటారు.
నీ యొక్క నామాంకితమైన కానీ కంట్ల మహేశ్వర స్వాముల వారు.
అవును, నా యొక్క నామాంకితం అయితే మాత్రం కంఠమహేశ్వరుడు అంటారు.
స్వామి మరి ఎక్కడ వద్దురు? ఎక్కడ
నేనా మా శంకరుడు శివునివరాన సభా మందిరానికి వెళ్తున్నాను కదా.
మందిరానికి వచ్చేస్తున్నావు.
ఆ శివునివరాన ఉంటాను నేను, సభా మందిరానికి వెళ్తున్నాను.
సరే స్వామి.
కత్తులు కాతులు కపిసాములు చేసి సిద్ధులు
కపిసాములు వేసి
లెక్కల కారుమయ్యే పరంగా
కటాయేసుడ వినరా, నేను
కంఠమహేశుడ వినరా, నేను కర్బాల పేరుడగలరా.
కటాయేసుడ వినరా, నేను కర్వాల సూర్యుడగలరా.
ధరణిక సహవార ప్రభుల వెలకన్నా, ధరణిక సహవార ప్రభుల వెలకన్నా,
కరిక సావార ప్రభువుల నెలకొన్న
మరవట ఈ పూరి కొలినంబిద
కటాయేసుడ వినరా, నేను కర్వాల సూర్యుడగలరా.
కంఠమహేశుడ వినరా, నేను కర్బాల పేరుడగలరా.
కటాయేసుడ వినరా, నేను కర్వాల సూర్యుడగలరా.
సేవక, నేను మంత్రతంత్ర యమదండములకు ఎవరినైనా సరే చీల్చి చెండాలకుడు.
రాజా రాజేంద్ర
నా పేరు కంఠమహేశ్వరుడు అంటారు.
మొత్తం
ఆ మొత్తం ఉన్నారా? ఏమంటారా?
స్వామి
ఆ చెప్పు సేవక, భయం అవుతున్నారా?
నాకు భయం అనిపిస్తుంది చాలా.
చూస్తున్నావు?
అందుకే దూరంగా స్వామి దండం. మరి స్వామి అన్ని నీవు మాత్రము జన్మించింది ఏ రకంగా జన్మించినవు?
ఆ సేవక, నేను శంకరుని వరంలో ఉంటాను కదా.
మీ యొక్క జనని ఎవరు? మీ యొక్క జనకుడు ఎవరు?
మా యొక్క జనకుడు భోళాశంకరుడు.
బోలాశంకరుడు. మరి మీ జనని?
మా తల్లి వచ్చేసి పార్వతీదేవి. నేను ఆ శంకరుని వరాన్ని పుట్టానే. నా పేరు కంఠమహేశ్వరుడు అంటారు.
సరే స్వామి, మరి ఎక్కడ వెళ్తున్నావు?
నేను సభామందిరానికి వచ్చాను.
సభా మందిరానికి వస్తున్నావా?
అవును కదా.
పోదాంపా.
జై. నేను మాత్రము ఈ సభామందిరానికి వచ్చాను. ఆ శంకరుణ్ణి నేను ఇప్పుడు ప్రార్థించగలను.
సరే స్వామి, శంకరుని నేను కూడా పాటిస్తా.
ఓ కండముడా, శంకరుడు ఎవరయ్యా నీకు?
మా జనకుడు మా తండ్రి కదా.
అతని కార్యమందు పోతున్నావు.
అవును. వందనములు మీకు పొందుగా నేను చేసేదను స్వామి గనుమా.
వందనములు మీకు, వందనములు మీకు పొందుగా నేను చేసేదను స్వామి గనుమా. స్వామి
చల్లగా వర్ధిల్లుము కుమారా, చల్లగా వర్ధిల్లుము.
స్వామి జనక మహారాజా.
అయితే కుమారా,
స్వామి
పొద్దుగా వర్ధిల్లు ఈ ధరణి యందు నీవో తెరలో నీవో పొద్దుగా వర్ధిల్లు ధరయందు నన్ను నీవు నేడో తెరలో చూడో. ఓ కుమారా,
స్వామి జనక మహారాజా,
నీవు చల్లగా వర్ధిల్లుము. ఎందుకు నన్ను ధ్యానించుతున్నావో తెలుపుము.
అందుకు వింటారా స్వామి?
అవును.
ఎందుకొరకు నన్ను, ఎందుకొరకు నన్ను ఎందుకు కల్పన చేసినావో వేగమేరా, ఎందుకొరకు నన్ను అయ్యా, ఎందుకొరకు నన్ను, ఎందుకొరకు నన్ను ఎందుకు కల్పన చేసినావో వేగమీరా. స్వామి జనక మహారాజా, నన్ను ఎందుకొరకు పిలిపించినారో పిలిపించిన సంగతి ఏమో తెలుపు స్వామి.
అటునా
అవును కదా?
పొదుగా శ్రీయారి తపమాచరించగా నేను పోవాగరా.
పొదుగా శ్రీహరి తపమాచరించగా నేను పోవగను. ఓ కుమారా, నేను ఆ యొక్క శ్రీహరి తపమాచరించడానికి నేను తపమాచరించ పోతున్నాను.
స్వామి, ఆహా,
నీవు ఇక్కడ జాగ్రత్తగా నేను తపము చేసి వచ్చానుక ఎవరు రాకుండా కావాలండాలని నిన్ను నా యొక్క
సభామందిరం పిలిపించారా స్వామి?
కంఠమలయందు చేసి నిన్ను పిలిపించాను.
అయితే స్వామి, నీ యొక్క కంఠమైనందు అంటే కంఠంలో ఇక్కడ కంఠము ఆ మైలంతా తీసి అక్కడ నీవు మాత్రం శ్రీహరి యజ్ఞము చేస్తాను అనుకుంటున్నావు, అంతేనా?
అవును అవును అవును
ఆ యజ్ఞం చేస్తాను అనుకుంటున్నావు కాబట్టి ఇక్కడ నిలిచి ఉన్నామని చెప్పి తోడుగా నువ్వు అతన్ని కావించావా అంటే చెప్తాను.
అవును
అటులా అంటున్నారా జనక మహారాజా?
అవును.
అటులైనా నీ ఆజ్ఞ, అటులైనా నీ ఆజ్ఞ ఎటులా ఉన్నదో తెలుపోమయో నిలుపోమయా. అటులైనా నీ ఆజ్ఞ, అయ్యా, అటులైనా నీ ఆజ్ఞ, అటులైనా నీ ఆజ్ఞ ఎటులా ఉన్నదో తెలుపోమయో నిలుపోమయా. అటులైనా నీ ఆజ్ఞ. స్వామి జనక మహారాజా, మీరు చెప్పిన ప్రకారంలోనే నేను నా యజ్ఞం దగ్గర కావాలిగా ఉండును.
అవును. అట్లా
అంతే కదా, మీ ఆజ్ఞ ప్రకారం నేను నిలిచేది కదా
అటులైన ఇటులారా చేతులు రాకుండా ఉండో కావాలుండో తనకూడా రాక్షసులు రాకుండా కావాలుండో నీవు ఉండో. ఓ కుమారా, నేను కనుక ఈ పూజ పోతున్నాను.
స్వామి జనక మహారాజా. ఆహా,
నీవు రాక్షసులు నరులు హరులు పురహరులు ఎవరు రాకుండా జాగ్రత్తగా కావాలండమని నిన్ను నేను నా కఠోరమైన నన్ను తయారు చేసి నేను ఇక్కడ ఆజానుభావుగా ఉంచుతున్నాను.
ఆహా, అలా అంటున్నారా స్వామి?
అవును.
సరియే మీ ఆజ్ఞ, సరియే మీ ఆజ్ఞ శిరసావహించేదనో వేడుకొన సరియని ఆజ్ఞ స్వామి సరియని ఆజ్ఞ సిద్ధవహించేదను వేడుకొన సరియని కంఠమహేశ్వర స్వామికి
జగతగను నీవు యజాని భావుడవై ఉండో కావాలుండో.
అజాను బాబుడో కావాలుండో
జగతగను నీవు అజాని భావుడవై ఉండో కావాలుండో. ఓ కుమార బాలక, నీవు జాగ్రత్తగా హాజరు కావాలండుము.
స్వామి జనక మహారాజా, అటులా అంటున్నారా స్వామి?
అవును,
మీరు చెప్పిన విధంగానే నేను ఉండేదాన్ని కదా.
సరేను.
ధరణిక సావార ధరణిక సావార ప్రభు నా వెలసిన నేను స్వామి నేను ధరణిక ధరణిక సావార ప్రభు నా వెలకున్నా నేను స్వామి నేను.
ఓ కుమారా, నేను ఆ విష్ణుమూర్తి గురించి తపస్సు చేయకుండా నేను పోతున్నాను.
స్వామి జనక మహారాజా,
నువ్వు జాగ్రత్తగా ఆచారభావనమై కావలిందుము.
ఆహా అటులా అంటున్నారా స్వామి?
ఇదే నీకు చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండుము.
సర్లే స్వామి, మీరు చెప్పిన విధంగా నేను ఆ యజ్ఞం దగ్గర రాక్షసులు ఎవరు రాకుండా నేను కావాలండి.
సరే, నేను తపమాచించిన పోయేదాను.
ఓకే స్వామి, సరే స్వామి.